ఆయనకి ఏం రిపోర్ట్ వచ్చి ముఖ్యమంత్రి గారు ఆయన పేరు మెన్షన్ చేసినారో తెలియదు. ఆయన ఒక కాంగ్రెస్ అభిమానిగా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాడు కాబట్టి, కాంగ్రెస్ నాయకుడు కాబట్టి ఆయన తన పేరుకు స్పందించినారు. ఎవరైనా వచ్చి నాది ఎఫ్టీఎల్లో ఉందని ప్రూవ్ చేసుకోండి, ఎఫ్టీఎల్లో ఉందంటే నేను 48 గంటల్లో నేనే కూల్చేస్తాను, నాకు హైడ్రా అవసరం లేదు, ఇంకొకరు అవసరం లేదు అని చెప్పినారు. దాన్ని ఎవరైనా ప్రూవ్ చేసే వాళ్ళు ఉంటే చేయొచ్చు, ప్రభుత్వం అయినా కానీ కొలతలేసి ఎఫ్టీఎల్లో లేదని చెప్పాల్సింది. వైఎస్ఆర్కు ఆయన ఎంబీబీఎస్ చదివేటప్పుడే మిత్రుడు, అప్పటి నుంచి వాళ్ళు కలిసే ఉన్నారు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఆయన దాదాపు పిఏ పనిచేసినంత పని చేస్తున్నాడు. తర్వాత మంత్రి అయిన తర్వాత ఆయన దగ్గరే ఉన్నాడు. తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయనతో కలిసిమెలిసే తిరుగుతున్నారు, వాళ్ళ ఇంట్లోనే ఉంటా వచ్చినారు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, దగ్గరలో ఉన్నారు. అది వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్కు దగ్గర ఉన్నారని రామచంద్రరావు రేవంత్ రెడ్డికి టార్గెట్ అవుతాడు అయ్యేదానికి అవకాశం లేదు. రేవంత్ రెడ్డి ఎక్కడో ఉన్నాడు, వైఎస్ఆర్ ఒక పార్టీలో ఉన్నారు. మళ్ళా తర్వాత ఇప్పుడు వచ్చినాడు అనుకోండి, రేవంత్ రెడ్డి తెలంగాణ నుంచి వచ్చినారు. ఉభయ రాష్ట్రాల్లో ఉన్నప్పుడైతే అందరం కలిసి ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఒకటే ఉన్నది, పీసీసీ ఒకటే ఉన్నది, అప్పుడంతా కలిసి.
అవును.
ఇప్పుడు దాదాపు విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు అయింది కదా కాంగ్రెస్ పార్టీ.
అవును.
ఆయన ఆంధ్ర శాఖ గురించి చూస్తున్నారు, ఇక్కడ తెలంగాణకు వేరే పీసీసీ ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఆయనకు సంబంధించిన వ్యవహారం ఎక్కడుంటుంది రాజకీయంగా?
అంటే నాయకులు అనేది అంతా ఆయన మాటే, ఆయనతోనే ఉంటారనేది ఇప్పటివరకు ఉన్నది.
ఉండొచ్చు, నాయకులు ఉండొచ్చు, ఏం ఆయన చెప్పిందే వింటారని కాంగ్రెస్లో ఎక్కడా లేదులేండి. ఆయనకు సంబంధించిన సమస్యల వరకు చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీలో నాయకులు అందరితోనూ మాట్లాడతారు, వాళ్ళ విశ్లేషణ వాళ్ళు చేసుకుంటారు. అందులో ఈయన తెలంగాణ ఈ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి, ఆయనేమో ఆంధ్రాది సలహాలు చెప్పాల్సింది ఉంటుంది, ఆంధ్రాకు సంబంధించిన విషయాలు మాట్లాడి ఉంటుంది కాబట్టి ఆయనకి ఈయనకు రావాల్సింది.
ఆ!
కాకపోతే ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇక్కడే ఉన్నాడు ఒక 20, 30 సంవత్సరాలుగా.
అవును.
ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి కొన్ని చోట్ల ఆస్తులు కొని ఉండొచ్చు నేను, తప్పేముంది, ఎవరైనా ఎక్కడైనా ఆస్తులు కొనొచ్చు.
ఆ! ఎక్కడైనా ఉన్నా.
కొన్నప్పుడు కొన్ని ఉన్నాయి కాబట్టి దాని మీద ఏదో కాంట్రవర్సీ వచ్చింది కాబట్టి దాన్ని ఎక్స్ప్లెనేషన్ చెప్పినారు. దానికి దీనికి సంబంధించి వ్యవహారం ఏం లేదు.